ఏడు బుజ్జి, ఏడు అంత చెప్తుంది.
అవునా, బాగున్నాయా?
ये जो मेरून का दिखा था ना, उसमें थोड़ा और कुछ बैग है तो उसको देंगे।
Hi hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? ప్రజెంట్ అయితే బుక్కుల కోసం బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. థర్డ్ పద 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 థర్డ్ క్లాస్ అయితే స్టార్ట్ అయిపోయింది పెద్ద పాపకి. రేపటి నుండి స్కూలు. బుక్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే యూనిఫామ్ కోసం అయితే వెళ్తున్నాము. ఎక్కడికమ్మా భవ్య? ఎక్కడికి వెళ్తున్నావు? కిక్కికి వెళ్తున్నావా? అమ్మో సరదా. దా వద్దు, టచ్ నై టచ్ నై. ఎక్కడికి? ఇక్కడ వరకు అయితే క్లారిటీగా చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, చూసేయండి. మా షాపింగ్ ఎంత బాగా చేసామో, ఎన్ని బట్టలు కొన్నామో, అలాగే ఎలాంటి బ్యాగ్ కొన్నామో అనేది మీరే చూడండి. ఛత్తీస్గఢ్లో కోర్పాలో ఈ షాప్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ మాత్రమే కొంచెం తక్కువ కాస్ట్కి దొరుకుతాయి. ఇంకెక్కడైనా సరే ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. ఇదైతే హోల్సేల్ దుకాణము, అందుకోసమే ఇక్కడికే వస్తాం మేము ప్రతిసారి.
ఇంటి
కోసం ఎలాంటి బట్టలు కొన్నా ప్రాబ్లం లేదండి. ఇక్కడ పక్క పాపకి వేయించి మరీ చూస్తున్నామంటే స్కూల్లో స్ట్రిక్ట్ అలా ఉంటదన్నమాట.
కొంచెం
కొంచెం మిస్టేక్ అయినా ఆ ప్రోడక్ట్ అనేది వెనక్కి పంపించేస్తారు. ఇది పనికిరాదు మా స్కూల్కి అనేసి అయితే చెప్తారు. సాక్స్లో ఒక గీత ఎర్రటిది వస్తుంది అనమాట. ఆ గీత రాంగ్ అయినా సరే వేరే సాక్సులు తీసుకున్నా సరే వద్దంటారు. రిబ్బన్ల నుండి రబ్బర్ వరకు డ్రెస్ వరకు పక్కా వాళ్ళు పెట్టిన ఫోటోని చూసుకుంటూ తీసుకోవాలన్నమాట.
కేంద్ర
విద్యాలయ స్కూల్ రూల్స్ ఎలా ఉంటాయో అలానే పాటించాలి. కొంచెం అటు ఇటు అయినా సరే ఆ ప్రోడక్ట్ అయితే వద్దని చెప్తారు. సో ఇక్కడైతే వాళ్ళ నాన్నగారు పాపకి డ్రెస్ మీద డ్రెస్ వేసి మరీ చెక్ చేసి మరీ ఇక్కడేమో ఈ డ్రెస్ ఓకే, ఆ డ్రెస్ ఓకే అనేసి చెప్తున్నారు. ఇక్కడ నేనైతే వీడియో తీసుకుంటూ చిన్న పాపనైతే చూస్తున్నాను. ఎందుకంటే చిన్న పాప ఒక్క దగ్గర ఉంటా లేదో అటు ఇటు తిరుగుతూనే ఉన్నదన్నమాట.
బుక్స్
బుక్స్ కూడా తీసుకునేటప్పుడు ఏంటంటే సెట్ మొత్తమే తీసుకోవాలి, సింగిల్ సింగిల్గా ఇవ్వమని వాళ్ళు కూడా రూల్స్ పెట్టారనమాట. సో సెట్ మొత్తం తెచ్చుకున్నాము. ఇక్కడైతే ఫుల్ నవ్వుకుంటున్నాము, ఫన్నీ ఏదో జరిగింది. సో నాకైతే గుర్తులేదు. షాపింగ్కి వెళ్ళినప్పటి నుండి చిన్న పాప అయితే ఒక్క దగ్గర లేదండి, దాని వెనకాల పరిగెట్టేసరికి సరిపోతుందనమాట. సో అందుకోసమే ఇంకా మా వారు చెప్తూ ఉన్నారు, అటు చూడు అటు చూడు పాపం చూడు అనేసి అయితే చెప్తున్నారు. ఇక్కడైతే చూసారు కదా, లాస్ట్కి పాపకి డ్రెస్ మొత్తం వేసేసి మరి ఆ డ్రెస్ అయితే తీసుకోవడం అయితే జరిగింది.
వీల్
వీళ్ళతో ఇలా కాదని చిన్న పాపను తీసుకొని శారీ సెక్షన్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. అక్కడ ప్రశాంతంగా ఎవరు లేరనమాట. సో ఆ సెక్షన్లోనే తిరుగుతూ ఉన్నది. దాంతో పాటు నేను కూడా ఆడుకుంటూ ఉన్నాను అనమాట.
ఛత్తీస్గఢ్
ఛత్తీస్గఢ్లో 100 రూపీస్ శారీ నుండి చూసారు కదా, 500 నుండి మొత్తం ఈ షాప్లోని హోల్సేల్ అయితే దొరుకుతూ ఉంటాయి అనమాట. సో ఇక్కడైతే కిడ్స్ వేర్ పైన ఉన్నది, అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు ఎప్పుడో వెళ్ళాము, తనకి ఇప్పుడు కూడా గుర్తున్నదనమాట. ఇంకా పైకి వెళ్ళిపోతుంది కిడ్స్ వేర్ లోపలికి.
హ్యాంగింగ్
ఇంట్లో చీరలన్నిటికీ చూస్తే ఈ ఒక్క పింక్ కలర్ చీర అయితే నాకు నచ్చింది, ఎందుకంటే కింద బార్డర్ అయితే బాగుందనమాట. సో మా వారైతే వద్దు పూలు పూలుగా ఉన్నాయి అనేసి అనేసారు. ఇంక నేను కూడా వచ్చేసాను. ఆ చీర ఓన్లీ 300 రూపాయలు అనమాట.
ఫైనల్గా
తండ్రి కూతుర్లు అయితే స్కూల్ యూనిఫామ్ అయితే సెలక్షన్ అయితే చేసేసారు. ప్రజెంట్ అయితే ఒక్క డ్రెస్ మాత్రమే తీసుకున్నాము, ఎందుకంటే ఇక్కడ ఓన్లీ 10-15 డేస్ మాత్రమే ఇప్పుడైతే స్కూల్కి వెళ్తారు. దాని తర్వాత స్కూల్ హాలిడేస్ అయితే ఇచ్చేస్తారనమాట. ఈ 10-15 డేస్లో మాత్రం థర్డ్ క్లాస్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. హాలిడేస్లో అవే చదువుకొని రమ్మంటారనమాట. ఇక్కడ ఫైనల్గా అయితే బ్యాగ్కి సెలక్షన్ అయితే చేస్తున్నాము. ఇక్కడ చూసారు కదా, పొట్టిదయ్యి అస్సలు ఒక్క దగ్గర ఉండలేదు. నాకైతే ఏ సెలక్షన్ కూడా చేయడానికి అస్సలు టైం ఇవ్వడం లేదు. అండ్ నేనైతే వీడియోలు తీసుకొని పాపతో ఆడుకుంటున్నాను. పెద్ద కూతురును వాళ్ళ నాన్న అయితే చూసుకుంటున్నారు ఈ బ్యాగుల సెలక్షన్ ఇదంతా.
ఒక
పక్క 9 అయ్యిందంటే షాప్ క్లోజింగ్ అనేది చేసేస్తారనమాట. ఒక్క నిమిషం అటు ఇటు చేయనివ్వరు. అందుకోసమే ఇక్కడ హడావుడిగా చూస్తున్నారు. ఇక్కడ పెద్ద పాపకి అనమాట ఆ లావెండర్ బ్యాగ్ అనేది నచ్చింది. సో మేమైతే ఆ లావెండర్ బ్యాగు తొందరగా ఖరాబ్ అయిపోద్ది వద్దని చెప్పామన్నమాట. లాస్ట్కి వీళ్ళ నాన్నగారు పట్టిన బ్యాగ్ అయితే నాకైతే ఫుల్గా నచ్చింది, కానీ చాలా కాస్ట్ అనమాట. బ్యాగు తక్కువలోనే తీసుకుందామా, ఎందుకంటే అప్పుడప్పుడు టిఫిన్స్ చిన్న పాప కదా వంపేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకోసమే 200-300 లోపలే బ్యాగులు అనేది చూస్తున్నాము. ఈ కలర్ అయితే పెద్ద పాపకి నచ్చింది, కానీ మాకు అది నచ్చలేదు. ఫైనల్గా అయితే అన్ని బ్యాగులు చూసాము, తిరిగేసాము, ఏవి కూడా మాకు నచ్చట్లేదు. ఎందుకంటే అక్కడ తక్కువ కాస్ట్లోనే తక్కువ బడ్జెట్లోనే చూపిస్తున్నారు, అయినా మాకు ఎక్కువ బడ్జెట్దే నచ్చింది అనమాట.
నేనేమనుకున్నానంటే
అనుకున్నానంటే సంవత్సరానికి ఒక 2 బ్యాగ్స్ అయితే తక్కువ కాస్ట్లో తీసుకుందాం అనేసి అయితే అనుకున్నాను. ఎందుకంటే పాప టిఫిన్ అప్పుడప్పుడు లీకేజ్ అలాగే వంపేయడం ఎలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో 6 మంత్స్కి ఒక్క బ్యాగ్ అయితే తీసుకుందాం, అది కూడా తక్కువ కాస్ట్లో తీసుకుందాం అనుకున్నాను. కానీ మాకు అస్సలు ఆ తక్కువ రేట్లో అస్సలు బ్యాగ్స్ అనేవి నచ్చట్లేదు అనమాట. ఇక్కడ చిన్న పాప చూసారు కదా ఎంత ఎంజాయ్ చేస్తుందో షాపింగ్ మాల్లో.
దొరికిన
బ్యాగులన్నీ వేసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నది. అప్పటికి చిన్న పాపకైతే బ్యాగ్ అడిగాను, దొరకదంట అక్కడ. సో ఫైనల్గా అయితే ఈ బ్లూ కలర్ బ్యాగే తీసుకున్నామండి. ఎంఆర్పి వచ్చేసరికి 1500 వేశారు, లాస్ట్కి అయితే 670 రూపీస్ ఎంతో పడిందనమాట. సో బ్యాగ్ అయితే నచ్చాయి, అలాగే యూనిఫామ్ కూడా చక్కగా కుదిరిపోయాయి. ఇక్కడ చూసారు కదా పెద్ద పాప కూడా ఫుల్ హ్యాపీ అయిపోయింది అనమాట.
యూనిఫామ్
ఒక డ్రెస్ మాత్రమే తీసుకున్నాము, ఇంకో డ్రెస్ అనమాట మధ్యలో వాళ్ళు చెప్తారనమాట. మనము ఎప్పుడంటే అప్పుడు తీసుకోవడానికి అవ్వదు, మనకు నచ్చింది అవ్వదు. వాళ్ళు ఫోటోలు పెడతారు, ఆ ఫోటో ప్రకారంగా అయితే తీసుకోవాలి. అలాగే మేము వచ్చేటప్పుడు బయట పానీపూరి తినేసి అయితే వచ్చారు. నేను కానీ తినలేదండో, నేను పానీపూరి బయట తిన్నాను, ఇంట్లోనే చేసుకుంటానమాట. తినాలి అనిపిస్తే మాత్రం షాప్ని ఒక్కసారి చూస్తానన్నమాట.
ఒకవేళ తినాలి
అక్కడ క్లీన్గా నీట్గా ఇస్తున్నారు అంటే మాత్రమే తింటానన్నమాట, లేకపోతే మాత్రం తినను. వీలైతే చక్కగా తినేసి వచ్చేసారనమాట.
ఇంటి దగ్గర అయితే ఏమేమి తీసుకున్నామో అన్నీ చూపిస్తున్నాను. ఫస్ట్ క్లాస్లో తీసుకున్న డ్రెస్ ఫస్ట్ క్లాస్కి సెకండ్ క్లాస్కి అయిపోయింది అనమాట.
ఫను
ఇప్పుడు థర్డ్ క్లాస్కి పాప వెళ్ళింది కాబట్టి మళ్ళీ కొత్త డ్రెస్ అనేది కొంటున్నాము. ఫైనల్గా ఇంటికి వచ్చేసి హడావుడిగా కాలీఫ్లవర్ అయితే కట్ చేసేసి కర్రీ అయితే ఇలా చేస్తున్నాను.
ఫైనము.
కొంచెం చాయ్ మిగిలింది కదా అనేసి ఆ చాయ్ కూడా తాగేద్దామని వేడి చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే వీళ్ళందరూ పానీపూరి తిన్నారు, నేనైతే బయట ఏం తినలేదు, అందుకోసమే మళ్ళీ చాయ్ కొంచెం వేడి చేసి తాగాను అనమాట. ఒక పక్క నా వంట హడావుడి అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి వాళ్ళ నాన్నగారు బుక్కులకి పేపర్లు అయితే వేస్తూ ఉన్నారు. మేము చదువుకునేటప్పుడు రూల్స్ వేరే, ఇప్పుడు రూల్స్ వేరే అండి. నిజంగా ఇప్పుడు రూల్స్ వల్ల మాత్రం తల్లిదండ్రులకి వాసిపోతూ ఉన్నదన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. మర్చిపోకండి, లైక్ అయితే కొట్టండి. Bye bye.